idtv మన ఉనికి మన వాణి.
టాలీవుడ్ ప్రిన్స్ మహేష్ బాబుపై Mega brother నాగబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రిన్స్ గుణం గురించి ఆయన చేసిన కామెంట్లు ఇండస్ట్రీలో పెద్ద చర్చకే దారితీశాయి. ఇక టాలీవుడ్ లో మహేష్ బాబు స్థాయి గురించి నాగబాబు చెప్పిన అభిప్రాయాలైతే రకరకాల అభిప్రాయాలు కారణమవుతున్నాయి. ఇంతకీ మహేష్ బాబు గురించి మెగా బ్రదర్ ఏమన్నారు? ఆ కామెంట్లపై అంతగా చర్చ జరగడానికి కారణమేంటి? ఇప్పుడు తెలుసుకుందాం. దర్శక ధీరుడు rajamouli సినిమాతో ఇంటర్నేషనల్ లెవెల్లో పాపులర్ అయిన టాలీవుడ్ అందగాడు ప్రిన్స్ మహేష్ బాబు గురించి నటుడు, నిర్మాత, రాజకీయ నాయకుడైన Mega brother నాగబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. తన తమ్ముడు pawan kalyan కు సాటి రాగల నటుడు ప్రస్తుతం ఇండస్ట్రీలో ఎవరైనా ఉన్నారా అంటే అది మహేష్ బాబు మాత్రమే అంటూ కామెంట్ చేశారు. పవన్ తర్వాత అంతటి ఫాలోయింగ్ మహేష్ బాబుకు మాత్రమే సొంతమని కితాబిచ్చారు. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన నాగబాబు పవన్ కు పోటీ ఎవరైనా అని భావిస్తున్నారా అంటే హోస్ట్ అడిగిన ప్రశ్నకు ఇలా రియాక్ట్ అయ్యారు. తన భార్య కూడా మహేష్ కు సూపర్ ఫ్యాన్ అని, ఆమె మహేష్ ను తమ్ముడిగా భావిస్తూ ఉంటుందని చెప్పి మురిసిపోయారు. ఇదే సందర్భంలో మహేష్ గతం గురించి కూడా గుర్తు చేసుకున్నారు నాగబాబు. చిన్నప్పుడు మహేష్ లావుగా ఉండేవాడని, సినిమాలకు తగ్గట్టుగా సన్నగా అయ్యేందుకు ఎంతగానో కష్టపడ్డాడని, పార్క్లో నిత్యం జాగింగ్ చేస్తూ తన్ను తను పూర్తిగా మార్చుకున్నాడని అన్నారు. ఏదైనా అనుకుంటే సాధించే వరకు నిద్రపోని గుణం మహేష్ సొంతమంటూ ప్రశంసల వర్షం కురిపించారు. అది అందరికీ సాధ్యం అయ్యే పని కాదని, మహేష్లోని ఆ కష్టపడే తత్వం అతనికి బాగా నచ్చుతుందని నాగబాబు చెప్పారు. అలా పవన్ గురించి మాట్లాడుతూ మహేష్ వరకు వచ్చి తన అభిమానాన్ని చాటుకున్న మెగా బ్రదర్ ప్రిన్స్ ఫ్యాన్స్ ను ఆనందానికి గురి చేశాడు. ఇప్పుడు rajamouli దర్శకత్వంలో రాబోతున్న సినిమాతో మహేష్ ఫుల్ బిజీ అయిపోతున్నాడు. అమెజాన్ అడవుల నేపథ్యంలో థ్రిల్లింగ్ యాక్షన్ జోనర్ మూవీ చేస్తున్నాడు. రీసెంట్ గా సినిమా షూట్ కూడా మొదలైనట్లు వార్తలు వచ్చాయి. ఈ మూవీతో ఇండియన్ సిల్వర్ స్క్రీన్ సత్తా ఏంటన్నది ప్రపంచం మొత్తానికి తెలుస్తుందని ఇప్పటికే చెప్పేసిన కథ రచయిత rajamouli తండ్రి విజయేంద్ర ప్రసాద్ సినిమాపై అంచనాలను ఆకాశానికి తాకేలా ఎలివేషన్ ఇచ్చారు. అప్పటి నుంచి ఏ చిన్న విషయం బయటకు వచ్చినా సెన్సేషన్ అయి కూర్చుంటుంది. ఈ లైన్లోనే నాగబాబు మహేష్ గురించి చేసిన కామెంట్లు కూడా వైరల్ అయిపోతున్నాయి. మరి పవన్ కు సరిపడగల హీరో మహేష్ బాబు మాత్రమే అని అంటున్న నాగబాబు వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv సబ్స్క్రైబ్ చేసుకోండి.